అందరికీ నమస్కారం. ఈరోజు మనం విటిజీ సెట్ అంటే ఏమిటి, విటిజీ సెట్ ద్వారా ఏ ఏ విద్యా సంస్థల్లో ప్రవేశం కల్పిస్తారు, ఆ పరీక్ష యొక్క ప్రశ్నాపత్రం ఎలా ఉంటుంది మొదలైనటువంటి విషయాలను ఈరోజు మనం సమగ్రంగా తెలుసుకుందాం. విటిజీ సెట్ అంటే Telangana Gurukula common entrance test for fifth class. ఇది ఐదవ తరగతిలో ప్రవేశం కొరకు కింద చూపిస్తున్నటువంటి ఈ విద్యా సంస్థల్లో ప్రవేశం కొరకు నిర్వహించేటువంటి పరీక్ష. అయితే ఈ కింద ఉన్నటువంటి టిఎస్డబ్ల్యూఆర్ఈఐ అంటే Telangana social welfare residential educational institution. అలాగే రెండవది టిటిడబ్ల్యూఆర్ఈఐ అంటే Telangana tribal welfare residential educational institute. అలాగే మూడవది ఎంజేపిటి బీసీడబ్ల్యూఆర్ఈఐ అంటే Mahatma Jyotirao Phule Telangana backward classes అంటే B C welfare residential educational institute. తర్వాత నాలుగవది వచ్చేసి టిఆర్ఈఐ టిఆర్ఈఐ అంటే తెలంగాణ రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్. వీళ్ళందరికీ ఒక సొసైటీ ఉంటుందండి. ఈ సొసైటీ ఈ నాలుగు సంస్థల్లో సంయుక్తంగా ప్రవేశాలు కల్పించడానికి నిర్వహించేటువంటి ఎగ్జామే ఈ T G CET, Telangana Gurukula common entrance test. ఇది ఐదవ తరగతిలో ప్రవేశాల కోసం నిర్వహిస్తూ ఉంటారు. అంటే నాలుగవ తరగతిలో చదువుతున్నటువంటి విద్యార్థి రాసేటువంటి పరీక్ష ఐదవ తరగతి ప్రవేశం కొరకు. అయితే ఈ యొక్క పరీక్ష ఎలా ఉండబోతుందో మనం ఇప్పుడు చూద్దాం. ఈ విటిజీ సెట్ అనేటువంటి పరీక్ష ఒకటి నుండి నాలుగో తరగతుల వరకు ఉన్నటువంటి సిలబస్ను ఆధారంగా చేసుకుని నిర్వహిస్తారు. ఇందులో మొత్తం వంద మార్కులు ఉంటాయి. అలాగే వంద ప్రశ్నలు కూడా ఉంటాయి. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు చొప్పున కేటాయించడం జరుగుతుంది. ఈ ప్రశ్నాపత్రంలో ఐదు భాగాలు ఉంటాయి. పార్ట్ ఏ పార్ట్ ఏలో ఇరవై మార్కులు ఉంటాయి. క్వశ్చన్ నెంబర్ ఒకటి నుండి ఇరవై వరకు ప్రశ్నలు తెలుగు విషయానికి సంబంధించి అడుగుతారు. అంటే తెలుగు సబ్జెక్టుకి సంబంధించి ఇరవై ప్రశ్నలు ఉంటాయి, ఇరవై మార్కులు. అలాగే పార్ట్ బిలో ఇంగ్లీష్ సబ్జెక్టుకి సంబంధించినటువంటి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇందులో ఇరవై ఐదు ప్రశ్నలకు గాను ఇరవై ఐదు మార్కులను కేటాయిస్తారు. క్వశ్చన్ నెంబర్ ఇరవై ఒకటి నుండి క్వశ్చన్ నెంబర్ నలభై ఐదు వరకు ఈ యొక్క ఇంగ్లీష్ ప్రశ్నలు ఉంటాయి. అలాగే పార్ట్ సి, ఈ విభాగంలో ఇరవై ఐదు ప్రశ్నలు ఉంటాయి. ఇరవై ఐదు ప్రశ్నలకు గాను ఇరవై ఐదు మార్కులు. ఇందులో గణితానికి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఈ ప్రశ్నలు ప్రశ్న నెంబర్ నలభై ఆరు నుండి డెబ్బై వరకు అడుగుతారు. అలాగే పార్ట్ డి, ఇది కూడా ఇరవై మార్కులకు సంబంధించినటువంటి ఇరవై ప్రశ్నలు ఉంటాయి, ఇరవై మార్కులు కేటాయించారు. ఎన్విరాన్మెంటల్ సైన్స్ సబ్జెక్ట్కి సంబంధించినవి, పరిసరాల విజ్ఞానం. ఇది డెబ్బై ఒకటవ ప్రశ్న నుండి తొంభై ప్రశ్న తొంభైవ ప్రశ్న వరకు అడగడం జరుగుతుంది. అలాగే పార్ట్ ఈ, ఇది చివరి విభాగం. ఇందులో పది ప్రశ్నలు ఉంటాయి, పది మార్కులు కేటాయించారు. ఇది మెంటల్ ఎబిలిటీ, మానసిక సామర్థ్యం, ఈ విభాగానికి సంబంధించినటువంటి ప్రశ్నలు అడుగుతారు. క్వశ్చన్ నెంబర్ తొంభై ఒకటి నుండి వంద వరకు గల ప్రశ్నలను ఈ విభాగంలో అడగడం జరుగుతుంది. మొత్తంగా వంద ప్రశ్నలకు గాను వంద మార్కులు కేటాయించడం జరిగింది. ఈ ప్రశ్నలన్నీ కూడా బహుళైచ్ఛిక సమాధానాలు గల ప్రశ్నలే ఉంటాయి. అంటే మల్టిపుల్ చాయిస్ అంటాం కదండి, అలా ఒక ప్రశ్నకు నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. అందులో మనం ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి సరైన సమాధానాన్ని. ఆ విధంగా ఈ యొక్క V-TGCET ప్రశ్నపత్రం మాదిరి ఉంటుంది. ఇప్పుడు ఈ V-TGCET అనేటువంటి ప్రశ్నపత్రం ఏ విధంగా ఉంటుందో ఒకసారి మోడల్ పేపర్ చూద్దాం. పార్ట్ ఏలో పార్ట్ ఏ, ఇందులో తెలుగు, ముందుగా తెలుగు ఉంటుందని చెప్పుకున్నాం మనము. అందులో ఒకటి నుండి ఇరవై వరకు గల ప్రశ్నలు ఉంటాయి. అంటే మొత్తం ఇరవై ప్రశ్నలు. ఇందులో ఎలాంటి ప్రశ్నలు అడుగుతారంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈద్ ఉలే ఫితర్ అనే పండుగకు గల మరో పేరు ఏమిటి? వాటికి నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. A Bakrid, B Ramzan, C Deepavali, D Dasara.
ఇది నాలుగవ తరగతి తెలుగు పుస్తకంలో ఉంటుంది. అలాగే రెండవ ప్రశ్న, పాలపిట్ట అందంగా ఉన్నది, గీత గీసిన పదం ఏ భాషా భాగం? అందంగా అనే దానికి గీత గీసి ఉంది. ఇది క్రియన, సర్వనామమా, నామవాచకమా, విశేషణమా అనే ఆప్షన్స్లో ఒకదాన్ని ఎంచుకొని మనము రాయాల్సి ఉంటుంది. అలాగే దేశ ప్రజల మధ్య డ్యాష్ పెంపొందించాలి. ఏ స్నేహభావం, బి భేదభావం, సి స్వార్థభావం, డి ఏది కాదు. ఇలాంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అలాగే దక్షిణ గంగా అని ఏ నదిని అంటారు? దక్షిణ దక్షిణ గంగ అని ఏ నదిని అంటారు? ఇది నేను గోదావరిని అనేటువంటి పాఠం నాలుగో తరగతిలో ఉంది. ఆ పాఠం నుండి అడిగినటువంటి ప్రశ్న. ఇందులో options A Krishna, B Musi, C Godavari, D Ganga. ఐదవ ప్రశ్న, ఉడత సహాయం చేసింది. ఈ వాక్యంలో కర్తను గుర్తించండి. ఏ సహాయం, బి ఉడత, సి చేసింది, డి ఏది కాదు. ఆరవ ప్రశ్న, దేశభక్తిని పెంపొందించే గీతాలను ఏమంటారు? ఏ జానపద గీతాలు, బి భక్తి గీతాలు, సి జాతీయ గీతాలు, డి పారమార్థిక గీతాలు. ఏడవ ప్రశ్న, గాథా సప్తశతి ఏ భాష సంకలనం? ఏ తెలుగు, బి ప్రాకృతం, సి సంస్కృతం, డి కన్నడం. ఎనిమిదవ ప్రశ్న, గ్రంథాలయం అనగా? ఏ ఆట స్థలం, బి గుడి, సి బడి, డి గ్రంథాలు ఉండే చోటు. తొమ్మిదవ ప్రశ్న, ఈ క్రింది బొమ్మలలో ద్విత్వాక్షరం గల పదం ఉన్న బొమ్మను గుర్తించండి. గంట, నిచ్చెన, ఊయల, మంచం. అలాగే పదవ ప్రశ్న, పిల్లల్లారా పాపల్లారా గేయాన్ని రాసినది ఎవరు? A Gurajada Apparao, B Dasarathi Krishnamacharyulu, C Sri Sri, D Arudra. పదకొండవ ప్రశ్న, క్రింది పదాల్లో సరైన పదం గుర్తించండి. ఏ పకాతము, బి పతకాము, సి పతాకము, డి పతంకము.
పన్నెండవ ప్రశ్న, సమ్మక్క సారలమ్మలు ఏ జిల్లాలో జన్మించారు? A Nalgonda, B Warangal, C Siddipet, D Medak. పదమూడవ ప్రశ్న, ప్రపంచంలోనే అతి ఎత్తైన రాతితో కట్టబడిన ప్రాజెక్టు ఏది? శ్రీరామ్ సాగర్, శ్రీశైలం, నాగార్జున సాగర్, పోచంపాడు. పద్నాలుగవ ప్రశ్న, కా నుండి బండిరా వరకు గల అక్షరాలను ఏమంటారు? హల్లులు, అచ్చులు, ఉభయాక్షరాలు, ఏవి కావు. సిరి అనే పదానికి బహువచనం ఏమిటి? విరులు, తరువులు, సిరులు, హరులు. ఒగ్గు కథ కళాకారుడు ఎవరు? అంటే దీనికి కింద నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. అందులో ఒద్దు ఒగ్గు కథ కళాకారుడు ఎవరో గుర్తించాలి. శేషగిరిరావు, రామకృష్ణ, మిద్దెరాములు, కాపు రాజయ్య. పదిహేడవ ప్రశ్న, ఒక అక్షరం క్రింద అదే అక్షరం వస్తే దాన్నేమంటారు? సరళ పదం, ద్విత్వాక్షరం, సంయుక్తాక్షరం, ఏది కాదు. పద్దెనిమిదవ ప్రశ్న, గాంధీజీ తల్లి పేరు ఏమిటి? పుత్లీబాయి, జిజియాబాయి, సరోజినీదేవి, ఇందిరాగాంధీ. పంతొమ్మిదవ ప్రశ్న, దశకంఠుడు అనగా ఎవరు? రాముడు, రావణుడు, దశరథుడు, ఆంజనేయుడు. భూమీషులు అనగా అర్థం ఏమిటి? ప్రజలు, రాక్షసులు, రాజులు, దేవతలు. ఇలా ఇరవై ప్రశ్నలు తెలుగుకు సంబంధించినటువంటి ప్రశ్నలు అడిగారు కదా. ఇవన్నీ కూడా వాళ్ళు నాలుగవ తరగతిలో లేకపోతే మూడవ తరగతిలో చదువుకున్నటువంటి పాఠాలకు సంబంధించినవే ఉంటాయి. కాబట్టి విద్యార్థులు సులభంగానే గుర్తించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనము తెలుగు సబ్జెక్ట్ సంబంధించినటువంటి ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నాం కదా. అలాగే ఇంగ్లీష్ మరియు మిగతా సబ్జెక్టుకి సంబంధించినటువంటి ప్రశ్నల మాదిరి ఎలా ఉంటుందో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి, గంట కొట్టండి.